దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు నాకు ఇచ్చిన ఉదయకాల సమయాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఈ ఉదయాన్నే మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి ప్రభు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుకుని దేవుని వాక్యపు లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. మరియు యెహోవా ఎట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న ప్రజ ప్రజల బాధలు బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి కాబట్టి ఐగుప్తి చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీలు, అమోరీలు, పరిజీలు, హవ్వీలకు పెరిజీలకు, హవీలకు, యెబూషీలకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని మనం బాగా పరిశీలన చేస్తే దేవుని వాక్యములో నుంచి చక్కటి విషయాలు దేవుడి పూట మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలారా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తీల బానిసత్వంలో అత్యంత కిరాతకంగా నలిగిపోతూ మరి ఫరో యొక్క మరి ఆ భయంకరమైనటువంటి బానిసత్వంలో వారిని మగ్గిపోతూ దేవుని బిడ్డలారా ఎంతో యాతన పడుతూ బాధపడుతున్న దినాల్లో వారు దేవునికి మొర్రపెట్టినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, అదే మాటలు నిర్గమకాండము రెండవ అధ్యాయము చూడండి బిడ్డలారా, ఇరవై మూడు నుంచి చదివితే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలులు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవుని బిడ్డ, మరి ఉదయకాల సమయంలో నీ జీవితంలో, ఇశ్రాయేలీల జీవితంలో ఫరో పెట్టే కఠినమైన సేవ, కఠినమైన వెట్టి పనులను చేయించుచున్నప్పుడు దేవుని బిడ్డలారా వారు ఎంతగానో నలిగిపోయి ఎంతగానో యాతన పడుతూ వారు అలా బాధపడుతున్న టైంలో, అలా వేధించబడుతున్న టైంలో, అలా దుఃఖపడుతున్న టైంలో, అలాగా నింద అనుభవిస్తున్నటువంటి టైంలో దేవునికి మొర్రపెట్టారట. ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకుడిగా మీకు నేను తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, నీవు దేని చేత బాధించబడుతున్నా, వేధించబడుతున్నా, మరి ఏది నీ జీవితానికి మరి ఎంతగానో నీకు దుఃఖాన్ని, వేదన కలిగిస్తున్నా, నీ జీవితంలో ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు, మరి నీ జీవితంలో అను అలుముకుంటున్నటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ కృంగిపోయేవేమో, ఒకవేళ నీ జీవితం లేక చనిపోవడమే మంచిది, ఇక జీవితం చాలిచ్చేద్దాం అనుకుంటున్నావేమో దేవుని బిడ్డ, దేవుని సేవకుడిగా మరి దేవుని నామాన్ని బట్టి మీకు తెలియచేస్తా ఉన్నాను. నీ శ్రమ కలిగినప్పుడు నువ్వు ప్రార్థన చేయటం నేర్చుకుంటే నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు చేస్తారు. మరి హన్నాకి విపరీతమైన శ్రమ కలిగింది, పిల్లలు లేకపోవటం, మరి చాలామంది తనను నిందించటం, తన ఆ తోటికోడలే తనను మరి బాధ పెట్టడం తనకెంతో దుఃఖాన్ని కలిగించి దేవుని మందిరానికి వెళ్ళి మరి షిలోహులో దేవుని మందిరములో మరి మొరపెట్టినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు చక్కటి ప్రవక్త, దేవుని చేత ఎంపిక చేయబడిన ప్రవక్త, దేవుని చేత వాడబడిన ప్రవక్తనైనటువంటి మరి సమూయేలును దేవుడు అనుగ్రహించాడు. ఈ పూట నేను మీతో చెప్పుచున్నటువంటి మరి మాట ఏంటంటే, నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఒకసారి ప్రభువుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర నువ్వు మోకరించగలిగితే, ఆయనను స్తుతించగలిగితే, ప్రభువా నా సంగతి ఇది, ప్రభువా నా పరిస్థితి ఇది అని నీవు దేవుని సన్నిధిలో ప్రభువుని ప్రభువుని ప్రార్థించగలిగితే, దేవుని బిడ్డలారా నేను చెప్తా ఉన్నాను, నిశ్చయముగా దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. ఒకవేళ నీవు ఎక్కడికన్నా వెళ్ళి ఎవరైనా మరి నీ బాధను వినలేకపోతున్నారా, చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు ఎదుర్కొంటున్నావా, అధికారులకి చెప్తే మన శ్రమ తీరదండి, మనల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారు కదా అని వారికి చెప్తే మన సమస్య తీరదు. కానీ బిడ్డలారా, మనం చెప్పుకోదగ్గ వ్యక్తి అయినటువంటి, చెప్పుకోదగిన మరి దేవుని దగ్గర మనం చెప్పుకుంటే మన సమస్యలన్నీ మరి దేవుని బిడ్డలారా తీర్చబడతాయి. దేవుడు మన మొర వింటాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ శ్రమ నుంచి నిన్ను తప్పిస్తాడు. నీకున్న సమస్య నుంచి నిన్ను తప్పిస్తాడు. నీకున్న వ్యాధి నుంచి నిన్ను తప్పిస్తాడు. నీకున్న ప్రతి విధమైన అపవాది బంధకాల నుంచి, కట్ల నుంచి నిన్ను తప్పిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తీల బానిసత్వంలో నలిగిపోతూ మగ్గిపోతున్నప్పుడు వారు దేవునికి మొరపెట్టారట. వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని బిడ్డలారు వారి కన్నీరు దేవుడు చూశారట. వారి దుఃఖాన్ని దేవుడు చూశారట. వారి యొక్క బాధను ప్రభు చూశాడట. చూసి వారి మీద లక్ష్యం ఉంచాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన కన్నీరు, మన ప్రార్థన మీద ప్రభు ఖచ్చితంగా దృష్టి పెడతాడు, ఖచ్చితంగా లక్ష్యం ఉంచుతారు. అందుకని దేవుడు వారు చేసిన ప్రార్థన విని మోషే, మరి దైవజనుడైన మోషేతో మాట్లాడుతున్నారు. నాయనా, నా బిడ్డలు మరి ఐగుప్తిలో వారు పెట్టుచున్నటువంటి ఆ ఐగుప్తీలు వారిని పెడుతున్న బాధలు నేను చూచాను. నిశ్చయముగా నేను వారి మొరను విన్నాను, వారి దుఃఖాలు నాకు తెలిసినాయి. కాబట్టి ఐగుప్తి బానిసత్వం నుంచి నా ప్రజలను విడిపించాలి. కాబట్టి అలా విడిపించాలంటే నా తరపున, నా పక్షమున నువ్వు నిలబడాలి, వారిని తీసుకుని రావాలని చెప్పి దేవుని బిడ్డలారా మరి మోషేని ప్రభు మరి ఎన్నుకొని ఐగుప్తీయులు బానిసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజలను రక్షించాడు. ఈ పూట నేను ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వే పరిస్థితిలో ఉన్నప్పటికీ నా ప్రభు నిన్ను విడిపించగలడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నా ప్రభు నిన్ను విడిపించగలడు. నీ జీవితం ఒకవేళ నీ కుటుంబం విచ్ఛిన్నమైపోయిందేమో, నీ కుటుంబంలో దేవుని బిడ్డలారా శత్రువు నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని చెల్లా చెదరి చేసేసాడేమో, ఈ ఉదయకాలాన్న నీవు ఈ మాటల మీద లక్ష్యం ఉంచి మోకాళ్ళ మీద పడి, ప్రభా నా బాధను చూడండి నాయన, నా సమస్యను తొలగించండి, నా కుటుంబాన్ని దర్శించండి, నన్ను దర్శించండి అని నువ్వు కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుని బిడ్డలారా దేవుడు నీ జీవితంలో అద్భుతంగా ఆశ్చర్యకరంగా తన కార్యాలు జరిగిస్తాడు. ఇంకొక విషయం నేను చెప్తా ఉన్నాను దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నీ ప్రార్థన మీద నీ మీద లక్ష్యం ఉంచాలి. నిన్ను ఖచ్చితంగా విడిపించుటకు సహాయాన్ని పంపించాలంటే నువ్వు కొన్ని పనులు చేయాలి. ఒకటి దేవుని బిడ్డలారా, మరి నీవు ఎక్కడున్నప్పటికీ మొదటిగా నీవు ప్రభువుని రక్షించ ఆ రక్షణ కొరకు మరి ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, మొదటిగా నీవు దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకోవాలి. నీవు ఒకవేళ ఎక్కడైనా దేవునికి విరోధంగా పాపం చేస్తే, దేవునికి ఇష్టం లేని ఏదైనా మరి అవిధేయపు కార్యాన్ని జరిగిస్తే కనుక దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మొదటిగా మన ప్రార్థన పరలోకం చేరాలంటే, దేవుని బిడ్డలారా, మన ప్రార్థన పరలోకం చేరాలి అంటే, మన ప్రార్థన ప్రభు వినాలి అంటే మొదటిగా ప్రభుకి నీకు మధ్య సమాధాన బంధం ఏర్పడాలి. అంటే దేవునికి విరోధమైన పాపం, దేవుడు నిన్ను దుఃఖపెట్టే సమస్య ఏదైనా నీలో ఉంటే, దేవునికి నచ్చని గుణం ఏదైనా నీలో ఉంటే మొదటిగా దాన్ని తీసేసుకో. నీ హృదయాన్ని శుద్ధి చేసుకో, నీ అంతరంగాన్ని కడిగి వేసుకో. ప్రభువా నాయనా, నీవు నా ప్రార్థన వినడానికి నాలో నీకు ఇష్టం లేని ప్రతి వాటిని తొలగించండి, నాకు చూపించండి ప్రభా వాటిని అని నువ్వు దేవుని బిడ్డలారా దేవునితో సమాధాన పడగలిగితే దేవుడు నీ ప్రార్థన మీద లక్ష్యం ఉంచుతాడు. రెండోది, దేవుని బిడ్డలారా, మరి నీ తర్వాత నీకు ఇతరులకి ఏమైనా, నీకు కానీ ఇతరులకు కానీ, లేదా మరి ఏదైనా నీకు అసమాధాన సంబంధమైన కార్యాలు ఉన్నాయనుకో, అసూయ కానీ, ద్వేషం కానీ, లేకపోతే మరి దేవునికి విరోధమైన కార్యాలు కానీ నీలో ఉంటే వాటిని తీసివేసుకుని ప్రభు పాదాల దగ్గర ఒప్పుకుంటే దేవుణ్ణి ప్రార్థన వింటాడు. రెండోది, నీవు కన్నీటితో, మూడోది నీవు కన్నీటితో మొరపెడితే మోకాళ్ళ మీదకి వచ్చి నీ ప్రార్థన అత్యాశక్తితో కూడిందై ఉండాలి, నీ ప్రార్థన రోషం కలిగిందై ఉండాలి, తర్వాత నీ ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ మీద లక్ష్యం ఉంచుతాడు, ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు. నీ మీద ఉన్నటువంటి ప్రతి శత్రువు బలాన్ని కొట్టివేసి నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డ, ఈ మాటలు నీ జీవితంలో ఒక అద్భుతం చేయనట్లుగా, ఒక ఆశ్చర్యకార్యమైన కార్యం చేయనట్లుగా ఇప్పుడే మోకాళ్ళ మీద పడు. ప్రభా, నాకున్న సమస్యను తీసివేయి, నాకున్న ఇబ్బందిని తీసివేయి, నాకున్న శోధన తొలగించు, అయా నాకున్నటువంటి పరిస్థితులన్నీ తీసివేయని మొరపెట్టగలిగితే ఇశ్రాయేలు ప్రజల తరం వెంబడి తరం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు మొరపెట్టారు. వారి జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. ఈ పూట నీవు ఒక ఒక్కోసారి దేవుడు ఎక్కువ టైం తీసుకుంటాడు, ఒక్కోసారి ప్రార్థించిన వెంటనే కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నేను అంటాను, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో కార్యం చేసి ఆశ్చర్యకరంగా మరి నీ జీవితాన్ని దేవుడు విడిపించాలని ఆశపడుతున్నాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.